హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కూచిపూడి వచ్చాను. కూచిపూడి అంటే కోదాడ పక్కన కూచిపూడి గ్రామం. ఆ గ్రామానికి వచ్చాను. అంటే క్రిస్మస్ సందర్భంగా మా మరదలు వాళ్ళ ఇంటికి వచ్చాను. వస్తే ఇక్కడ ఒక కళాకారుడు గత టూ డేస్ నుంచి నేను ఎక్కడికి పోతే అక్కడికి, నేను భోజనం తింటే నా నా కాడికి వచ్చి అన్న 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 అంటాడు. ఇంటికి వస్తే అన్న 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 అంటాడు. అసలు ఏం తమ్ముడు అంటే నేను పాటలు పాడుతానన్నా, నేను జానపద గేయం పాట పాడతా, ఆ పాట పాడతా, ఈ పాట పాడతా అన్నాడు. సరే ఒక పాట పాడంటే పాడిండు, బాగా పాడిండు. అసలు చూద్దాం ఏం టాలెంట్ ఏంది, ఏంది ఎవరు అని. నీ పేరు తమ్ముడు?
అనోక్ అనోక్ ప్రసాద్. అనోక్ ప్రసాద్.
అనూక ప్రసాద్. ఏం చేస్తుంటావు నువ్వు?
వ్యవసాయం చేయనికి.
వ్యవసాయం చేయనికి. నువ్వేం చదువుకున్నావు?
టెన్త్ టెన్త్ అయిపోయింది. టెన్త్ పాస్, టెన్త్ చదివిన.
టెన్త్ చదివినవా? ఓకే. ఏదో ఒక పాట పాడు చూద్దాం, పెద్దగా మంచిగా.
ఏందో ఎంకన్నా ఐలపురం ఎంకన్నా, ఏందో ఎంకన్నా ఐలపురం ఎంకన్నా, తెంకా పోతావేంది రావో ఎంకన్నా, సుక్కులున్న నన్ను సూరో ఎంకన్నా, ఏందో ఎంకన్నా ఐలపురం ఎంకన్నా, ఏందో ఎంకన్నా ఐలపురం ఎంకన్నా, తెంకా పోతావేంది రావో.
డబ్బు దేపు బోర్సే. నెక్స్ట్ ఇంకోటి,
రమగిరి పోదాము రావే సెల్లేలా రమణి తందన, రావే సెల్లేలా రమణి తంద, రమగిరి పోదాము రావే సెల్లేలా రమణి తందన, రావే సెల్లేలా రమణి తందన. ఆరెవరున్నారు అన్నయ్య మనకు రమణి తందన, అన్నయ్య మనకు ఉపాతేలా ఈ పాయ సరోజ, బువాలింక తెగ పొదిం సరోజ, ఉపాతేలా ఈ పాయ సరోజ, బువాలింక తెగ పొదిం సరోజ.
నెక్స్ట్ ఇంకోటి. అది కాదు, వదిలే వదిలిపెట్టే
బాయి బాయి పెండాదిత్తి గడ్డి కోసి ఎడ్లాగిత్తి, బాయి కింద పలుముదుంది సద్దే బాయే పద్దే బాయి, ఉపాతేలా ఈ పాయ సరోజ.
రాత్రి. ఇంకోటి
రమగిరి పోదాము రావే సెల్లేల.
అది పాడావు. ఇంకోటి
బయట సూదురున్నది జనారెడ్డి, యారికి పోతున్నావు జనారెడ్డి, అల్లరు మల్లారమే జమాలం, తొందర పోయేస్తనే జమాలమ్మ.
జనారెడ్డి.
బయట సూదరున్నది జనారెడ్డి, యారికి పోతున్నావు జనారెడ్డి, అల్లరు మల్లారమే జమాలం, తొందర పోయేస్తనే జమాలమ్మ.
ఒకసారి నీ పా డప్పు కొడుతుంటా, ఈ డప్పు దగ్గర పాడు. పాడు పాడు, మంచి పాడ.
వంతసారా తాగుకురు నన్ను చిన్నన్న, నీ వంటికెంత నష్టమురో తానే తందన.
దీన్ని కలుపుకొని పాడు. వంట సారా పందనలో రన్నో చిన్నన్నా, అందమంత రన్నో చిన్నన్న, అందకమాన మొత్తమా పిల్ల. ఎట్ట పాడు? పాడు.
వంతసారా తాగుకురు రన్నో చిన్నన్న, నీ వంటికెంత నష్టమురో తానే తందన.
రన్నో చిన్నన్నా.
వంతసారా తాగుకురు రన్నో చిన్నన్న, నీ ఒంటికెంత నష్టమురో తానే తందన. ఒంటికి నష్టం ఇంటికి నష్టం, ఒంటికి నష్టం ఇంటికి నష్టం, ఒంటికి నష్టం ఇంటికి నష్టం.
అడుగు
నువ్వు
తమ్ముడు.
చెప్పు.
చిన్న దూర బంతుల మీద చిన్న దూర బంతుల మీద సిటీలయ్యకురు, చిన్న దూర బంతుల మీద సిటిలయ్యా నీకు నేను, సిటిలయ్యా నీకు నేను మేనా బావానే, సిటిలయ్యా నీకు నేను సిటిలేతే.
ఓకే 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 నీకు ఈ పాటలు ఎవరు నేర్పారు?
నేను సెల్లులలో వస్తాయి, సెల్లులలో వస్తాయి అంకులు, సెల్లులలో వచ్చాయి.
రకరకాల మంచిదా?
మనం చూసినాము, యూట్యూబ్ ఛానల్లో చూసా, చాలా మంది చూసా, ఫేమస్ అయ్యే వాళ్ళు చూసా చూసా.
ఫేమస్ అయిన వాళ్ళని చూసావు.
తెలంగాణ టాలెంట్ దినేష్ అన్న ఉందిగా, ఆయన కూడా చూసిన వీడియోలు చూస్తూనే ఉన్నా. ఇంక సెల్లుల్లో వస్తాయిగా మన పాటలు, ఆ పాటలు వాళ్ళే మనం తర్వాత చూసుకొని తర్వాత నేను పాడుకున్నా. అది
ఇప్పుడు నువ్వు నా ఏమంటే రెండు మూడు రోజులు తిరుగుతున్నావు ఎందుకు?
పాట నీకు వినిపించాలని, వినిపించి వాళ్ళకి పంపించాలి, పాటలు పాడేవాళ్ళు మెచ్చుకోవాలని, నన్ను నన్ను మెచ్చుకోవాలని పాటలు ఎంతో మందికి నేను పంపించిన.
వినిపించి ఎవరికి అడుగు? ఓకే.
మా దోస్తు వాళ్ళు ఫ్యామిలీ నన్ను ఫ్యామిలీ చేస్తా ఫ్యామిలీ చేస్తా అని పాటలు వినిపిస్తే వాళ్ళు మొన్న దాకా పంపించారు. లైకులు సెల్లులో లైకులు వచ్చినాయి. ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళకి చెప్తే ఆదర్శపోయారు, నన్ను చూసి సంతోషపడ్డారు. నేను ఇంకా వినోద్ అక్కకు కూడా చెప్పిన, అన్నయ్య వస్తే పాట పాట పాడాలా పంపించాలా, నాకు ఎన్నో పాటలు వస్తాయి, వచ్చిన పాటలు మనకి వచ్చిన పాటలు పాడాలా పంపించాలా, వాళ్ళు నన్ను మెచ్చుకోవాలా అని.
నువ్వు పాట రాస్తావా? నువ్వు నోటితో పాట ఇని పాడుకోవడమే? పది చదువుకున్నావు, టెన్త్ చదువుకున్నావు కదా, టెన్త్ రాసుకుంటావు.
నేనే నేను పాడతా, రాయను. దాని పాట సెల్లో చూసి నేనే పాడతా, చూసి పాడతా, రాయను.
ఇప్పుడు జానపద గేయాలన్నా ఇంకా సినిమా పాట కూడా పాడతావా?
సినిమా పాటలు పాడు, ఓన్లీ పల్లె పాటలు.
ఓన్లీ పల్లె పాటలే. ఏదో ఒక మంచి పాట అందుకో, మంచిగా
చిన్న దూర బంతులు
అది పాడినవు కొత్త పాట, మంచి పాట.
తెలంగాణ పాటలు కూడా పాడతా.
పాడు పాడు పాడు.
కేసీఆర్ పాట. నరవ నరవ నరవవే రాధక కలిసి నరవ గత్తవే రాధక, నరవ నరవ నరవవే రాధక కలిసి నరవ గత్తవే రాధక, గులాబీల జెండాలమా గులాబీల జెండాలమా గులాబీల జెండాలమా గులాబీల జెండాలే రాధక, గోతుల గోతుంచుకో రాధక, గులాబీల జెండాలే రాధక గోతుల గోతుంచుకో రాధక, మన అన్న కేసీఆర్ రాధక ఎంత పని చేసనే రాధక, మన అన్న కేసీఆర్ రాధక ఎంత పని చేసనే రాధక, సావుతోటి పోరారే రాధక తెలంగాణ తెచ్చనే రాధక, సావుతోటి పోరారే రాధక తెలంగాణ తెచ్చనే రాధక, ఢిల్లీ మేలి ఉంచినావు ఢిల్లీ మేలి ఉంచినావు ఢిల్లీ మేలి ఉంచినావు.
Okay okay next Revanth Reddy గారు పాట పాడదా?
అది అది రాదు.
ఒకటే ఒంటరిగా అడిగేసిందంట, వేలాది గుండెల్లో కొలువయ్యిందంట, రాకసి గరకులని తరవాలని చూసిండు. గుండా ఇదము గుండెల్లో ఉనుకు పొట్టాలా. ఇది ఆకాశం. ఓకే, ఇప్పుడు నువ్వు ఫేమస్ కావాలి, నీ పాటలు ఇంకా పాటలు నువ్వు పుట్టిన కాంచే బళ్ళు పాడినావా?
నేను చదువుకున్నప్పుడు అప్పుడు నాకు ఈ పాటలన్నీ తెలియదు.
తెలవదు.
అప్పుడు చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టి చదివిన. టెన్త్ పాస్ అయిన తర్వాత అంతకుముందు నేను సెల్లో బాగా పాటలు వినేవాడిని, టేప్ రికార్డులు పెట్టుకొని పాటలు బాగా వినేవాడిని. బాగా పాటలు, నాకు పాటలు అంటే చాలా ఇష్టం. చాలా అంటే పాటలు చాలా ఇష్టం నాకు. నేను వినేవాడిని. ఇన్ని రోజులు చిన్నా కానీ ఇంకా డైరెక్ట్గా సెల్లు చూస్తే ఎందుకు మనమే బాగుతామని నేను పాడుతున్నా నేర్చుకొని.
నేర్చుకుని పాట పాడుతున్నావు.
ఇంకా చూస్తూనే ఇంకా చూస్తూనే ఉన్నా సెల్లల్లో మంచి మంచి పాటలు వస్తున్నాయి. వాళ్ళు పాడుతుంటే నాకు సంతోషం అనిపిస్తుంది. నేను పాడాలి నేను పాడాలి అనిపిస్తుంది నాకు. వాళ్ళు పాడుతుంటే నేను సెల్లో పాట పెట్టుకొని వాళ్ళు పాడుతుంటే
మరి నువ్వు పదో క్లాస్ తర్వాత ఎందుకు ఆపేసినావు చదువు?
నాకు కొద్దిగప్పు రాదు చదువు. ఇంకా మా ఇంట్లో మా చెల్లి ఆమె ఉంది, ఆమె బాగా చదవచ్చు, హైదరాబాద్ హాస్టల్లో చదివిస్తున్నారు.
ఆహా,
నాకు కొద్దికప్పు రాదని మాకు పది ఎకరాల పొలం ఉంది, సొంతం ఏడు ఎకరాలు ఉంది, మళ్ళీ కౌలు చేసి అవి కలిపితే పది ఎకరాలు ఉంది, తారు ఉంది.
ఓకే.
ఇంకా పొలం పనికి చేనికి వెళ్తున్నా. ఇంక చేనికి పొలం పని ఉన్నప్పుడు చేలో పని చేస్తున్నా. ఏం పని లేనప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు సెల్లులో పాటలు పెట్టుకొని వినుకుంటూ పాడుతున్నా.
నువ్వు సొంతంగా పాట రాసినవా?
సొంతంగా మా సర్పంచ్ మా బాబాయ్ ఉందిగా, ఆయన మీద పాడాడు.
ఆయన మీద కట్టినాను, సర్పంచ్ మీద. ఏది పాడు?
కూచిపూడి గడ్డ మీద మొత్తమైన కూచిపూడి గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది సురేష్ అన్న గులాబీ జెండా మన గుండెల నిండా.
ఆ పాడు.
కూచిపూడి గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా ఎగురుతుంది సురేష్ అన్న గులాబీ జెండా మన గుండెల నిండా. మన నాయకుడు దిలే మన సురేష్ అన్నరా మన సురేష్ అన్నరా జన మధుర జనేశ సురేష్ అన్నరా మన సురేష్ అన్నరా మన నాయకుడు దిలే సురేష్ అన్నరా మన.
అది టిఆర్ఎస్ పాట కదా, నువ్వు సొంతంగా పాట కట్టినవా?
అది నేను సొంతంగా
పేర్లు మార్చినవు, పేర్లు మార్చినావు కానీ అది టిఆర్ఎస్ పాట కాకపోతే అదే. సరే, ఓకే ఓకే. చూశారు కదా ఫ్రెండ్స్, నీ పేరు
అనోక్ ప్రసాద్ అనోక్ ప్రసాద్
అనూప్ ప్రసాద్, కోదాడ మండలం, కోదాడ మండలం కూచిపూడి గ్రామం. కూచిపూడి గ్రామంలో ఈ పేద కళాకా పేద కళాకారుడు గత నేను వచ్చి టూ డేస్ అయింది ఇక్కడ కూచిపూడిలో. టూ డేస్ నుంచి నా చుట్టూ తిరుగుతున్నాడు, అన్న నేను పాటలు పాడతా పాటలు పాడతా అని. నాకు ఎందుకంటే నేను కూడా ఎలా ఎలా తిరిగేవాడిని కాబట్టి ఈ ఒకసారి పాడు తమ్ముడు అని చెప్పాను. ఇది పాటలు బాగానే పాడుతుంది అనిపించింది, నాకైతే మంచిగా అనిపించింది. అందుకే నేను ఈ పిల్లగాన్ని ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఇది ఇంటర్వ్యూ అంటే ఒక ఫ్రెండ్షిప్ లాగా తీసుకోవడం జరిగింది. మీకు ఎవరికన్నా ఈ పిల్లగాడితో పాటలు పాడేయాలని కానీ, ఈ పిల్లగాడిని తీసుకోవాలని కానీ, డెవలప్ చేయాలని కానీ, ఎక్కడైనా సరే ఏ రకంగా అయినా సరే మీకు అనిపిస్తే నాకు కింద చెప్పండి, నేను మీకు కాంటాక్ట్ అవుతాను. లేదా కోదాడ మండలం పక్కన కూచిపూడి గ్రామంలో అనూప్ ప్రసాద్ అంది, అనూప్ ప్రసాద్ అంటే ఎవరైనా చెప్తారు.
అనోక్ ప్రసాద్.
ప్లీజ్ కాంటాక్ట్ మీ, ఓకేనా? కసేతు ఉంది ఈ పిల్లగాడిలో, ఈ పిల్లగాడు కసేతు ఉంది. ఈ పిల్లగాడు అయితే మామూలుగా గడపార, మొద్దు గడపార అన్నమాట. అదే మన మార్కెట్లో గడపార తెస్తే ముందు ఎట్లా ఉంటుంది, మామూలుగా ఉంటుంది కదా. దాన్ని కొలిం పెట్టి ఎర్ర చేసి సాగదీసి సాయ చేస్తే బాగానే వస్తాడు. కానీ ఆ కొలిలో ఎర్ర చేసి తీసేవాళ్ళు కావాలి, అది విషయం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పేద కళాకారులను ఆదుకోండి. బాయ్. ఆ పాటను చూసి నువ్వు కూడా గొంతు డెవలప్ చేసుకో. అంటే నేను పెద్ద శంకరం చెప్పట్లేదు, ఇంకా నా లెక్క చూసి కొద్దిగా నేర్చుకో. ఒక వినాయకుడి సాంగ్ బాగా పాడు. నిండైనా దేవుడవయ్యా కొలువైనా ఓ గణపయ్యా, నిండైనా దేవుడవయ్యా కొలువైనా ఓ గణపయ్యా, ముల్లోక వీరుడవయ్యా మురిపాల ఓ గణపయ్యా, శివుని కుమారుడవయ్యా గణపయ్యా. ఎగరావా దేవా గణపయ్యా, నిండైనా దేవుడవయ్యా. అర్థమైందా? ఈ రకంగా గొంతు పెంచుకోవాలి, గొంతు బయటకు రావాలి. అమ్మా ఇక్కడ పాట పాడుతున్నావే అమ్మా, ఎందుకే అమ్మ అట్ట మాట్లాడుతున్నావు, అంత గొంతు పెంచుకోవాలి. ఓకేనా? డెవలప్ గా. బాయ్.